ఈరోజు చికెన్ వండుతున్నాను, చూసారా ఎట్లుందో? ఇదంతా చికెనేనండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బోన్స్ అన్నీ తీసేసాను. సన్న బోన్లు ఉన్నాయి, లేకుండా ఏమి లేవు. పిల్లలు నవ్వులుతారు కదా, పిల్లలకి పెద్ద ముక్కలు అయితే నవలలేరు కదా. ముక్క చూడటంతోనే ఫస్ట్ అమ్మో ఇంత పెద్ద ముక్క నవలాలా నాకు వద్దంటారు. అందుకని ఇదిగో చిన్న చిన్నగా చేసి కూర వండుతున్నా. ఇప్పుడు అన్నంలో కలిపి పెట్టామనుకో తినేస్తారు పిల్లలు. ఎవరు తీసుకొచ్చింది ఒకసారి ఉడకబెట్టేసేసి కొద్దిగా ఉప్పు పసుపు లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకబెట్టేసేసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని నూనెలో వేపుకోవటమేనండి. వేపుకొని ఉప్పు కారం పిల్లలు ఎంత తింటారో అంత వేసుకోవటం. పిల్లలు ఏముంది, పెద్దోళ్ళు కూడా తినొచ్చు. ఇది చికెన్ కర్రీ.